Hi hello welcome back to Mask.com. ఇవాళ మనం మన వీడియోలో ఇవాళ ఉన్న గేమింగ్ న్యూస్ కానీ అప్డేట్స్ కానీ అండ్ దానికి సంబంధించిన ఏమేమి న్యూస్ ఉన్నాయో అవన్నీ మనకి చూసుకుందాం. అంటే వాళ్ళు చూసుకుంటే కనుక మనకి ఫస్ట్ న్యూస్ వచ్చేసి సమ్మర్ గేమ్ ఫెస్ట్ 2025 అనేది వన్ నైట్ ఇండియన్ టైం ప్రకారంగా వన్ నైట్ 11:30 కానీ స్టార్ట్ అవుతుంది. సో ఎవరైనా ఉంటే చెక్ చేసుకోండి, ఆ టైంలో ఉన్న వాళ్ళు అవైలబిలిటీ ఉన్న వాళ్ళు. అండ్ దాంట్లో మనకి మంచి మంచి గేమ్ టైటిల్స్ అనేది రివీల్ చేస్తారని చెప్పి ఒక రూమర్ అయితే ఉంది. అండ్ అవి ఏంటంటే చూసుకుందాం మనం మనకు వచ్చిన లిస్ట్. అండ్ దాంట్లో ఫస్ట్ వచ్చేసింది మనకి Death Stranding 2 on the beach అనేది గేమ్ రిలీజ్ చేస్తారని చెప్పి చెప్తున్నారు. అండ్ అలాగే Mafia the old country game అనేది కూడా రిలీజ్ చేస్తారని చెప్పి చెప్తున్నారు. ఆల్రెడీ దానికి సంబంధించింది మీకు ట్రైలర్ వచ్చేసింది యూట్యూబ్లో, ఎవరైనా చెక్ చేయని వాళ్ళు ఉంటే కనుక వెళ్ళి చెక్ చేసుకోండి, మీరు ఆ వీడియోలో చూసుకోవచ్చు. అండ్ గ్రాఫిక్స్ అయితే చాలా బాగుంటుంది మాఫియా గేమ్ అనేది, పర్సనల్గా నాకైతే చాలా ఇంట్రెస్ట్ అది. And Dying Light the Beast అనే గేమ్ కూడా మనకి దీంట్లో రిలీజ్ చేస్తున్నారు, డైయింగ్ లైట్ సీక్వెల్. అండ్ అలాగే వూచాంగ్ ఫాలెన్ ఫెదర్స్ అనేది కూడా రిలీజ్ చేస్తున్నారు. ఇది కూడా నాకు తెలిసి నేను అనుకోవడం కొంచెం సామురాయ్ స్టైల్ గేమ్ లాగా ఉంది అనుకున్నాను. సో చూద్దాం, ఇప్పుడు అది కొంచెం అవి కొంచెం ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి దాని మీద ప్లాన్ చేస్తున్నట్టున్నా. సో let's see game ఎంతవరకు ఇది అవుతుంది అనేది. అండ్ తర్వాత చూసుకుంటే మనకి ప్లే స్టేషన్ సంబంధించిందండి, play station states of play సంబంధించిన గేమ్స్ అండి, అవి రివీల్ చేశారు. అండ్ దాంట్లో the main మనకి ఇంపార్టెంట్ అనిపించింది మాత్రం మీకు చూపిస్తున్నానండి. మిగతావన్నీ మీరు చెక్ చేసుకోవచ్చు ఆన్లైన్లోకి వెళ్ళి ప్లే స్టేషన్ వెబ్సైట్లో వచ్చి. గోస్ట్ ఆఫ్ సుషిమా గేమ్కి స్పిరిట్ ఆఫ్ కిక్కి అని చెప్పి రిలీజ్ చేస్తున్నారంటే expansion. Already Ghost of Tsushima game ఫుల్గా ఆడిన వాళ్ళకైతే దానికి ఎక్స్పాన్షన్ అనేది రిలీజ్ చేస్తున్నారు. మీకు గాడ్ ఆఫ్ వార్ రాగ్నారోక్ ఎలా అయితే రిలీజ్ చేశారో అలాగే దీనికి కూడా రిలీజ్ చేస్తున్నారు మీకు గోస్ట్ ఆఫ్ సుషిమా కూడా. నా ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కనుక మనకి బ్లడ్ బాండ్ రీమాస్టర్ అనేది రిలీజ్ చేస్తున్నారు. బ్లడ్ బాండ్ గేమ్ ఆల్రెడీ మన PS4లో అవైలబిలిటీ ఉంది. అండ్ దాంతోపాటు మన PS5లో కూడా మనకి రిలీజ్ చేస్తున్నారు రీమాస్టర్డ్ ఎడిషన్ అనేది. అండ్ దానికి యాడెడ్గా మనకి మార్వెల్ స్పైడర్ మ్యాన్ సంబంధించిన ఆల్రెడీ మీరు ఈ గేమ్స్ ఆల్రెడీ చూసారు, రిలీజ్ అయినాయి. దానికి అడిషనల్గా సీక్వెల్ లాగానే మనకి డార్క్ వెబ్ అనేది కూడా రిలీజ్ చేస్తున్నారు. అంటే డెవలప్మెంట్లో ఉందని చెప్పి చెప్తున్నారు స్టేట్స్ ఆఫ్ ప్లే ప్రకారంగా. మనకి చూద్దాం ఎంతవరకు వెళ్తుందో ఏంటో చూద్దాం. ఇప్పటివరకు వచ్చిన మార్వెల్ స్పైడర్ మ్యాన్ సిరీస్ అన్నీ బాగా టాప్గా అయినాయి అండ్ ఇది కూడా అంతే టాప్. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కనుక మనకి PSVR 2 సంబంధించిన గేమ్స్ అనేవి ఇప్పుడు వరకు ఏంటంటే చాలా లిమిటెడ్గా ఇచ్చారు. అండ్ అప్కమింగ్ కొన్ని గేమ్స్ రిలీజ్ చేయబోతున్నారు అని చెప్పి అనౌన్స్ చేశారు థర్డ్ పార్టీ ద్వారా. అండ్ అవి ఏంటో మన గేమ్ ట్రైలర్స్ అనేవి రిలీజ్ చేశారంట. ప్లే స్టేషన్ వెబ్సైట్లోకి వెళ్ళి చూసుకోవచ్చు, మీరు చెక్ చేసుకోవచ్చు అవి ఏమేమి గేమ్స్ ఉన్నాయి అనేది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కనుక మనకి నింటెండో స్విచ్ 2 అనేది ఆల్రెడీ రిలీజ్ అయిపోయింది. దాంట్లో లాంచ్ గేమ్స్ ఏమేమైతే ఉన్నాయో అవన్నీ ఒక లిస్ట్ అనేది ఇచ్చారండి, ఇవి లాంచ్ అవుతాయి అని చెప్పేసి. దానికి సంబంధించిన న్యూస్ అండి ఇది. అండ్ దాంట్లో వచ్చేసి మన గేమ్స్ మారియో కార్ట్ వరల్డ్ అనేది ఫస్ట్ మనకి రిలీజ్ చేస్తున్నారండి. అండ్ దానికి యాడెడ్గా దాంతోపాటు మనకి సైబర్ పంక్ 2077 అల్టిమేట్ ఎడిషన్ అనేది కూడా రిలీజ్ చేస్తున్నారండి. మనకి సైబర్ పంక్ 2077 చూసుకుంటే కనుక మనకి ప్లే స్టేషన్లో ఆల్రెడీ ఉంది, దాన్ని మళ్ళీ దీంట్లో రిలీజ్ చేస్తున్నారు. ఆ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే ట్రై చేయవచ్చు, ట్రై చేయాలనుకుంటే. అండ్ నింటెండోలో ట్రై. అండ్ దాని తర్వాత చూసుకుంటే మనకి స్ట్రీట్ ఫైటర్ 6 అనే గేమ్ కూడా రిలీజ్ చేస్తున్నారండి. ఎప్పుడో వచ్చింది కానీ నింటెండోలో రీసెంట్గా రిలీజ్ చేస్తున్నారు, ఇప్పుడు రిలీజ్ చేస్తున్నారు అని చెప్పి అనౌన్స్ చేశారు. అండ్ ఆల్సో హాగ్వర్ట్స్ లెగసీ కూడా రిలీజ్ చేస్తున్నారు దీంతో పాటు. అండ్ దాంతోపాటు సోనిక్ ఎక్స్ జనరేషన్స్ అనేది కూడా రిలీజ్. అండ్ దాంతోపాటు జెల్డా వర్షన్స్ కూడా, జెల్డా వర్షన్స్ ఏవైతే ఇప్పుడు వరకు ఉన్నాయో వాటిది ఎన్హాన్స్డ్ వర్షన్స్ అనేవి కూడా రిలీజ్ చేస్తున్నారని చెప్పారండి నింటెండో 2లో. సో అవి కూడా చెక్ చేయండి. ఆ జెల్డా ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు ఖచ్చితంగా చెక్ చేయండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కనుక మనకి GeForce నౌలో జూన్ అప్డేట్ కింద మనకి క్లౌడ్ గేమ్స్ కొన్ని యాడ్ చేశారు. 25 గేమ్స్ వరకు క్లౌడ్ గేమ్స్లో యాడ్ చేశారు. క్లౌడ్లో క్లౌడ్ గేమర్స్ ఎవరు ఉంటే వాళ్ళకి మంచి న్యూసే అనుకోవాలి ఇది చెప్పాలంటే. దాంట్లో కొన్ని గేమ్స్ వరకు, దాంట్లో ఫస్ట్ గేమ్ వచ్చేసి డ్యూన్ అవేకనింగ్ అని చెప్పి గేమ్ అనేది రిలీజ్ చేశారండి. డ్యూన్ అవేకనింగ్ గేమ్ అనేది కూడా క్లౌడ్లో యాడ్ చేశారంట. ఎవరైనా ఆడాలనుకుంటే వెళ్ళి దాంట్లో ఆడుకోవచ్చు. రీమ్యాచ్ అనే గేమ్ ఒకటి యాడ్ చేశారండి. FPC fire break. ఇవేంటంటే ఈ మూడు టాప్లో లిస్ట్లో టాప్లో ఉండడం వల్ల వీటి వరకు చెప్తున్నాను. మిగతా గేమ్స్ అనేది మీరు డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేయండి. అండ్ ఇవాళ గేమ్ రిలీజ్ చూసుకుంటే కనుక జెన్లెస్ జోన్ 0 అనే గేమ్ అనేది రిలీజ్ అయిందండి ఎక్స్బాక్స్లో. ఎక్స్బాక్స్ సిరీస్ S, X అలాగే ఎక్స్బాక్స్ 1కి రిలీజ్ అయింది. ఈ ప్లాట్ఫామ్స్లో రిలీజ్ అయిందండి ఈ గేమ్. అండ్ ఎక్స్బాక్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళి చెక్ చేయండి ఈ గేమ్. ఇది యాక్షన్ ఆర్పీజీ గేమ్ అంటున్నారు. యాక్షన్ ఆర్పీజీ అనేది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ గేమ్ ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి అండ్ గేమ్ ప్లే అనేది మీ ఫీలింగ్ అనేది ఎలా ఉందో కింద మన కామెంట్స్. ఇవాళ గేమింగ్ న్యూస్ అయితే ఇవే. అండ్ నెక్స్ట్ రేపు మళ్ళీ ఇంకో గేమింగ్ న్యూస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అండ్ ఇప్పుడు చూసినందుకు thank you for watching. అలాగే మీ గేమ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి ఈ వీడియో. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.